అయితే రీసెంట్‌గా రేవంత్ రెడ్డి గారు ఒక metro మార్గాన్ని మార్చారండి ఇది. అంటే రాయదుర్గం నుంచి శంషాబాద్ బదులు ఇంకోవైపు మార్చారు. అంటే దీని ప్రభావం ఏమైనా ఉంటుందంటారా? అటు ఆ!
కొంత మీరు అన్నట్టు ఏదైతే metro సెకండ్ ఫేజ్కు సంబంధించిన దాంట్లో రాయదుర్గం నుంచి నానకరామగూడ మీదుగా, అలాగే నార్సింగి మీదుగా, అట్లాగే బండ్లగూడ జాగీరు, టీఎస్పిఏ, రాజేంద్ర నగర్ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు పోవాలనే కాన్సెప్ట్ తోటి గత ముఖ్యమంత్రి ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో ఆయన ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేశారు.
హ్మ్. హ్మ్. అవునండి.
సో దానికి సంబంధించిన కొంత విధి విధానాలకు సంబంధించిన టెండర్తో సహా కూడా అయిపోయింది. దాన్ని చేద్దాం అనుకుంటున్న క్రమంలో మన గవర్నమెంటు మార్పు చెందడం, అట్లాగే ఎవరైతే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడున్న metro ఏది మన రాయదుర్గం నుంచి వెళ్ళే metro ను
అవును. హ్మ్.
ఎయిర్పోర్ట్ దాకా తీసుకెళ్లే metro ఏదైతే ఉందో ఈ metro ను నిలుపుదల లేదా ఒక రకమైన హోల్డింగ్,
ఓకే. హ్మ్. ప్రస్తుతానికి.
హోల్డ్ చేస్తున్నట్టు చెప్పారు.
అది.
స్టాప్ చేయడం వేరు, హోల్డ్ చేయడం వేరు.
హోల్డ్ చేయడం. అవును. ప్రస్తుతానికి ఆపారు.
ఎగ్జాక్ట్లీ, జస్ట్ హోల్డ్ చేశారు, తాత్కాలికంగా హోల్డ్ చేశారు.
హ్మ్. అంతే. హ్మ్.
అయితే దీంట్లో చెప్పడంలో కొంత స్పష్టత లేదు, విస్పష్టంగా చెప్పి ఉండింటే.
హ్మ్.
సో నా ఫస్ట్ ప్రాధాన్యత ఇప్పుడు ఏదైతే రాయదుర్గం నుంచి కాకుండా నా ఫస్ట్ ప్రాధాన్యత ఓల్డ్ సిటీకి సంబంధించిన దగ్గర నుంచి ఏదైతే చంద్రాయనగుట్ట మార్గం నుంచి లేదా ఫలక్నుమా మార్గం నుంచి లేదా ఎల్బీ నగర్ నుంచి వచ్చే రూటుని కలుపుకొని ఎయిర్పోర్టుకు తీసుకెళ్ళాలనే ఆలోచన ఉంది అనే క్లారిటీ కాకుండా దీన్ని హోల్డ్ చేసి ప్రతిపక్షాలు ఇంకొకరు చేసిన గందరగోళం వల్ల అసలు ఆఫ్ చేసినట్టు, ఆఫ్ దాన్ని నిలుపుదల చేసినట్టు పూర్తిగా లేదా రద్దు చేసినట్టు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి కొంత రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది.
హ్మ్.
ఎందుకైతే ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ మీదుగా తీసుకోవాలనుకుంటున్న ఏదైతే metro ఉందో ఆ metro ఓల్డ్ సిటీకి పోవాల్సిన రూట్లలో ఆల్రెడీ ఆర్టీసీ రూటు ఉంది, అట్లాగే రైల్వే రూటు ఉంది, అట్లాగే ఎంఎం రూట్ కూడా ఇప్పటికే శంషాబాద్ దగ్గరలో ఉన్న ఉందానగర్ వరకు సర్వీసులు కూడా రన్ అవుతున్నాయి.
అవును. అవును. హ్మ్.
ఆల్రెడీ మహబూబ్ నగర్కు పోవడానికి కావాల్సినంత ఏదైతే స్పేస్ ఉందో దాన్ని కూడా రైల్వే ట్రాక్ డబల్ ట్రాక్ కూడా వేసేసారు ఏదే ఎంఎంటీఎస్కు.
ఓకే.
అంటే నీకు ఆ రూట్లన్నీ ఉన్న తర్వాత కూడా మళ్ళీ metro ను కూడా ఆ రూట్లో నుంచే తీసుకెళ్ళడానికి కావాల్సిన నేపథ్యం ఏంటి, అవసరం ఏంటి అనేది కొంచెం విడమర్చి చెప్తే మీలాగా ఇప్పుడు ఇందాక మీరు ఎట్లా అడిగారో డౌట్లు, ఇట్లా డౌట్లు అడిగే వాళ్ళందరికీ కూడా ఒక సమాధానంగా ఉండేది.
హ్మ్. అవును. అవునండి. అదే.
వాస్తవానికి అట్లా ఇప్పుడు అది ఆల్టర్నేటివ్ అక్కడ ఉన్నప్పటికీ దీని నుంచి కూడా రాయదుర్గం metro కనెక్టివిటీ ఎక్కువ ఉపయోగం జనాలకు నాకు తెలిసి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఒక సోర్స్ ఉంది, ఇక్కడ మీకు ఆ సోర్స్ లేదు, Only outer ring road source మాత్రమే ఉంది.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇక్కడ బస్సుల సౌకర్యానికి సంబంధించింది కూడా నార్మల్ బస్సులు పోయే అవకాశం లేదు.
సో ఇక్కడ జనాభా పరంగా చూసుకుంటే కూడా ఈ కూకట్పల్లి లేదనుకుంటే మనకు లింగంపల్లి లేదా మదనగూడ లేదా మియాపూరు, ఆల్వాల్ ఈ బేస్ అంతా చూసుకుంటే మాదాపూర్, హైటెక్ సిటీ, కోకాపేట ఈ బేస్ అంతా కూడా చూసుకుంటే రాకపోకలకు చాలా ఈజీగా ఉంటుంది.
మాదాపూరు, హైటెక్ సిటీ వాళ్ళు.
పైగా ఏదైతే వర్త్ పీపుల్ ఎస్పెషల్ బిజినెస్ మెన్లు రాకపోకలు సాగించే మార్గం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా రాయదుర్గం మెట్రోనే అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది.
అవునండి.
సరే, గవర్నమెంటు ఆ గవర్నమెంటు కొంచెం కక్ష సాధింపు చర్య అనుకోవచ్చా, ఇంకోటి అనుకోవచ్చా, ఈ గందరగోళం అయితే కొంత ఉంది. ఈ ఎగ్జాక్ట్లీ హోల్డ్ చేసాము.
అది హోల్డ్ చేశారు అంతే.
ఈ విషయం పట్ల ఇంకోసారి హోల్డ్ చేయడం వేరు.
అంతేగాని రద్దు చేయడం వేరు, హోల్డ్ చేయడం వేరు. అవును.
సో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కూడా అది హోల్డ్ చేస్తున్నట్టు చెప్పారు తప్ప రద్దు చేస్తున్నట్టు చెప్పాల.
చెప్పలేదు.
సో ఈ విషయంలో మళ్ళొకసారి సంబంధిత ఏదైతే అధికారులు కానీ లేదా గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఈ metro ఎస్పెషల్ ఈ metro మార్గం మీద మరింత విస్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం లేదా వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా వాళ్ళపై అయితే ఉందని నేను ఫీల్ అవుతున్నా.
హ్మ్. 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 ఓకే.
లేకపోతే గందరగోళం గురైతే ఎవరైతే వచ్చే పెట్టుబడిదారులు ఉన్నారో కొంత పెట్టుబడిదారులు గందరగోళానికి గురయ్యే పరిస్థితి కూడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే మన పక్క ప్రభుత్వం ఏపీ చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అంటే జగన్ రాగానే అర్ధాంతరంగా అమరావతి లేదు ఏం లేదని తీసేశారు.
అవును. అవునండి. అవునండి.
అదే కక్ష సాధింపు చర్యలు ఇప్పటి వరకు తెలంగాణ ఏరియాలో ఏ ప్రభుత్వాల మీద లేవు.
హ్మ్. అవునండి.
సో ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం అటువైపుగా ప్రభావితమై ఏమైనా చేస్తుందేమనే కాన్సెప్ట్తో కొంత గందరగోళానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీంట్లో వివరణ ఇవ్వాలి, ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా ఫీలింగ్.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ ఒక్క metro మీద డిపెండ్ అయ్యి hyderabad అభివృద్ధి అనేది లేదు.
హ్మ్. అవునండి.
సో అనేక అంశాల మీద డిపెండ్ అయ్యి hyderabad కు సంబంధించిన అభివృద్ధి ఉంది తప్ప ఒక metro మీద కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.